kumbarashi వారికి జూలై ఐదవ తేదీ శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున ఈ అక్షరంతో మొదలయ్యేటువంటి పేరున్న వ్యక్తితో మీకు జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మరి ఆ వ్యక్తి ఎవరు, మీకు జీవితంలో రేపటి రోజున ఎలాంటి మార్పులు జరగబోతున్నాయి, మీరు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు మేమేం చెప్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. అలాగే కుంభరాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. కుంభరాశి అంటేనే ఒక ప్రత్యేకత. రాశి చక్రంలో పదకొండవ స్థానంలో ఉండి శని భగవానుడిచే పాలించబడే ఈ రాశివారు ఎంతో లోతైన మనస్తత్వం కలవారు. కుంభం అంటే నిండుకుండ. మీ జీవితం కూడా అన్ని రకాలైనటువంటి ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో నిండి ఉండాలని ఆ భగవంతుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. కానీ గడిచిన కొంతకాలంగా మీరు పడుతున్న కష్టాలు అంతా ఇంత కాదు. మీరు ఎంతో మంచి మనసు కలవారు. పది మందికి సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువగా కూడా ఉంటుంది. కానీ మీ మంచితనాన్ని లోకం అర్థం చేసుకోదనమాట. మిమ్మల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. మీరు చేసిన మేలును ఎప్పుడు కూడా మర్చిపోయి మీకు అపకారం తలపెట్టిన వారు కూడా ఉన్నారు. మీ సొంత వాళ్ళ చేతిలోనే మీరు మోసపోయారు, అవమానాలు కూడా పడ్డారు. కానీ రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి మార్పుల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. మీకు అంటే ఏది కూడా ఊరికే రాదు కదా, అందు కష్టపడాలి కదా అనేటువంటి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉంటారండి. కొత్త ఆలోచనలు చేయడంలో మీరు ముందుంటారు. వీరి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా ప్రత్యేకంగా కూడా ఉంటుంది. వారి సృజనాత్మకత వారిని ఎప్పుడు కూడా ప్రత్యేకంగా నిలబెడుతుంది. కుంభరాశి వారు ఎప్పుడూ ఆదర్శాల కోసం జీవిస్తూ ఉంటారు. వారి దృష్టి ఎప్పుడూ భవిష్యత్ మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో దానికి తాము ముందుగా చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా కూడా ఉంటాయి. డబ్బు, ఆస్తుల కంటే కూడా మానవ సంబంధాలకు, ఆదర్శాలకు ఎక్కువ విలువ ఇస్తారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన కుంభరాశి వారు తమ నిజమైన భావోద్వేగాలను అంత త్వరగా బయట పెట్టరండి. వారి మనసులో ఏముందో తెలుసుకోవడం చాలా కష్టం. ఎంతో లోనే లోతైనటువంటి మనస్తత్వాన్ని ఉన్నా కూడా నవ్వుతూ దాచేయగలరు. మీ మనసు అనేది ఎప్పుడు కూడా వెన్నెలా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. రేపటి రోజున మీకు సంపద అంటే అత్యధికంగా మీకు ధన సంపద కలగబోతుంది. మీరు నమ్మకంతో ఎవరికైనా అప్పు ఇచ్చినప్పుడు వారు తిరిగి ఇవ్వక ఎన్నో రకాలైనటువంటి బాధలను మిమ్మల్ని పెట్టినప్పటికీ కూడా ఆ మూసుకుపోయినటువంటి దారులన్నీ మీకు తెరుచుకొని మీకు అధిక మొత్తంలో మీ సొమ్ము మీకు మీ చేతికి అందుతుందన్నమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ధనం మీ చేతికి తప్పకుండా వస్తుంది. కోట్ల ఖజానాను అందించబోయేటువంటి విలువైనటువంటి సంపద మీకు తప్పకుండా అందుకోబోతున్నారు. అలాగే ఒక దివ్యమైన పరిహారం చేయడం వల్ల నమ్మకంతో ఆచరించగలిగితే కేవలం కొద్ది రోజుల్లోనే మీ జీవితం మార్పును మీరు గమనిస్తారండి. మూసుకుపోయిన ధన ద్వారాలని బార్లా తెరుచుకుంటారనమాట. ఈ పరిహారం కోసం మీకు వెళ్ళవలసింది ఎక్కడికో కాదు, మీ సమీపంలో ఉండే దేవాలయం దగ్గరికి. ప్రతి దేవాలయం ప్రాంగణంలో బయట కానీ తప్పకుండా ఒక రావి చెట్టు ఉంటుంది. ఆ రావి చెట్టే మీకు కోట్ల ఖజానాను అందించబోయేటువంటి కల్పవృక్షం. ఆ చెట్టు యొక్క ప్ర ప్ర ప్రాముఖ్యతను మీరు తెలుసుకోవాలి. రావి చెట్టు సామాన్యమైన వృక్షం కాదు, అది దేవతా వృక్షం, సాక్షాత్తు త్రిమూర్తుల స్వరూపం. రావి చెట్టు వేళ్లలో బ్రహ్మదేవుడు, కాండంలో విష్ణుమూర్తి, కొమ్మలలో పరమేశ్వరుడు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే రావి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే త్రిమూర్తులకు ప్రదక్షిణ చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, రావి చెట్టు పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టమైనది. రావి చెట్టుకు పూజ చేయడం వలన పితృదోషాలు కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి కూడా ఈ వృక్షంలో నివాసం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఈ చెట్టు దగ్గర మీరు ఈ చిన్న పరిహారం మీకు అనంతమైన ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఈ పరిహారాన్ని శనివారం రోజు, ఆదివారం, సోమవారం లేదా శుక్రవారం నాడు చేయాలి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఏది వీలైతే ఆ రోజున చేయవచ్చు. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలంటు స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులను ధరించకూడదు పూజ చేసేటప్పుడు. ఎందుకంటే నలుపు రంగు శనికి ప్రతీకైన శుభకార్యాలకు పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని కూడా శాకాహారాన్ని మాత్రమే భుజించాలి, మాంసాహారాన్ని ముట్టకూడదు. మనస్సును, శరీరాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. ఆ తర్వాత ఒక రాగి చెంబులో శుభ్రమైన నీటిని తీసుకొని అందులో కొద్దిగా పంచదార, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి మనం ఆ నీటిని కలుపుకోవాలి. మీతో పాటు ఒక మట్టి ప్రమిదను, పన్నెండు వత్తులను, నువ్వుల నూనెను, అగ్గిపెట్టెను తీసుకొని మీరు ఎంచుకున్న రావి చెట్టు వద్దకు వెళ్ళాలి. అక్కడ ముందుగా చెట్టుకు మనసులో నమస్కారం చేసుకొని మీరు తెచ్చిన పంచదార కలిపినటువంటి నీటిని చెట్టు మొదల్లో పోయాలి. ఇలా చేయడం వల్ల ఆ వృక్షంలో ఉన్న దేవతలు శాంతించి మిమ్మల్ని అనుగ్రహిస్తారు. ఆ తర్వాత మీరు తెచ్చిన మట్టి ప్రమిదను చెట్టు మొదల్లో పెట్టి అందులో నువ్వుల నూనె పోసి పన్నెండు ఒత్తులను వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ దీపాన్ని అఖండ దీపం అంటారు. ఈ ఒత్తులను అంటే ఈ పన్నెండు ఒత్తులు మీ జాతకంలోని పన్నెండు రాశులను పన్నెండు స్థానాలకు ప్రతీక. ఈ దీపం వెలిగించడం వల్ల మీ జాతకంలోని సకల దోషాలు తొలగిపోతాయి. దీపం వెలిగించిన తర్వాత ఆ చెట్టును మీరు రెండు చేతులతో నమస్కరించి మీ సంకల్పం చెప్పుకోండి. ఓ దేవతా వృక్షమా, త్రిమూర్తి స్వరూపమా, ఇంతకాలం నేను పడిన కష్టాలకు మీకు తెలియనివి కావు. నా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి నా ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉండేలా అనుగ్రహించు అని మీరు మనస్ఫూర్తిగా వేడుకోండి. మీరు ఏ కోరిక ఉంటే ఆ కోరికను స్పష్టంగా ని నిస్సంకోచంగా ఆ చెట్టు దగ్గర మీరు చెప్పుకున్నట్లయితే, అంటే చదువుల గురించి కానీ, ఉద్యోగం, వివాహం గురించి కానీ, ఏదైనా కానీ మీ మనసులోని భారాన్ని అంతా అక్కడ దించండి. ఆ చెట్టులో కొలువై ఉన్న దేవతలు మీ మొరను తప్పకుండా ఆలకిస్తారండి.
అంటే మనం పదకొండు ప్రదక్షిణలు కూడా చేయాలి. పదకొండు ప్రదక్షిణలు చేసేటప్పుడు మనసులో ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించుకొని, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి మంత్రం కాబట్టి ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం కూడా మీకు లభిస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల మీ జీవితంలో ఎలాంటి మార్పులు వస్తాయో తెలుసా? ముందుగా మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు అన్నీ కూడా దూరమైపోతాయి. ఇంకా ఇంట్లో కుటుంబ వాతావరణం ఆనందంగా నెలకొంటుంది. ఆర్థికంగా చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అనుకోని చోట మీకు ధన సహాయం లభిస్తుంది. మీరు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోయి పనులు సజావుగా సాగుతాయి. మీ శత్రువులు మీ మిత్రులుగా మారిపోతారు. మీ మీద ఉన్న నరదృష్టి, నరఘోష, చెడు ప్రయోగాలన్నీ కూడా ఈ అఖండ దీపం యొక్క శక్తితో భస్మమైపోతాయి. మీ చుట్టూ ఒక దైవ అంటే దేవుని కవచం అనేది ఏర్పడుతుందన్నమాట. ఈ పరిహారాన్ని మీరు ఒక్కసారి చేస్తే సరిపోదు. మీకు వీలైనప్పుడల్లా అంటే కనీసం నెలకొక్కసారైనా నేను చెప్పినటువంటి ఈ అఖండ దీపాన్ని నేను చెప్పినటువంటి రోజుల్లో రావి చెట్టు దగ్గర ఈ దీపాన్ని వెలిగించండి. మీరు ఎంతో నమ్మకంతో శ్రద్ధతో చేస్తారో అంత నమ్మకంగా అంత త్వరగా గొప్ప ఫలితాలను పొందుతారు. కొంతమందికి వెంటనే ఫలితం కనిపించవచ్చు, మరికొంతమందికి కొంచెం సమయం పట్టవచ్చు. దానికి కారణం వారి వారి జాతకాలలో ఉన్నటువంటి కర్మఫలాలే. కానీ నిరుత్సాహపడకండి. నమ్మకాన్ని కోల్పోకుండా మీరు ఈ పరిహారాన్ని కొనసాగించండి. ఖచ్చితంగా మీ జీవితం మారిపోతుంది. సంవత్సరం తిరిగేలోపు మీరు కోటీశ్వర్లు కాకపోయినా కోట్ల రూపాయల విలువైన ఆస్తులనైనా సరే సుఖ సంతోషాలను, గౌరవ మర్యాదలను పొంది ఒక ఉన్నతమైన జీవితాన్ని గడుపుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఆ రావి చెట్టు రూపంలో ఉన్న భగవంతుడే మీకు దారి చూపిస్తాడు, మీకు అండగా నిలుస్తాడు. కుంభరాశి వారు సహజంగానే తెలివైన వారు, దైవభక్తి కలవారు. కానీ కొన్నిసార్లు చిన్న చిన్న అశ్రద్ధల వలనే గొప్ప అవకాశాలను కోల్పోతూ ఉంటారు. అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో మీకు ప్రమాదం పొంచి ఉంది. ప్రమాదం అంటే పెద్ద ప్రమాదం కాదండి. ఆర్ అనే అక్షరంతో మొదలయ్యేటువంటి వ్యక్తి అంటే మరి అందరూ ఆర్ అక్షరంతో ఉన్న వాళ్ళని అందరని అందరని చెప్పడం లేదు. మీకు ఇంతకు ముందు అంటే మీ జీవితంలో ఆ అక్షరంతో ఉన్నటువంటి మీకు శత్రువులు ఉంటారు కదా, ఎవరైతే ఇంతకుముందే గొడవపడి మిమ్మల్ని బాధ పెట్టినటువంటి సందర్భాలు ఎన్నో ఉండొచ్చు. మరీ అటువంటి సందర్భాలు రేపు ఎదురు కాబోతున్నాయి కాబట్టి అటువంటి వ్యక్తులు మీకు తారసపడినా అంటే మీ ముందు నిలబడినా గొడవ పెట్టుకోవాలని ప్రయత్నించినా మీరే ఒక అడుగు వెనక్కి వేసి పక్కకు తప్పుకోండి. అంతేకాని వారికి బుద్ధి చెప్పాలని చెప్పి తగాదాలకు వెళ్ళకండి. ఎందుకంటే ఒకవేళ మీరు వారికి బుద్ధి చెప్పాలని ప్రయత్నం చేసినా తర్వాత మీరే బాధపడి మీ మనసు అనేది గందరగోళమైనటువంటి స్థితికి ఏర్పడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వారికి అంటే ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి వ్యక్తితో మీరు మీ గొడవలను పడకుండా, ఏ గొడవలు పడకుండా పక్కకు తప్పుకోవడం మీకు రేపటి రోజున అన్ని విధాలుగా బాగుంటుంది. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారంలో కానీ ఇంకా వృత్తి వ్యాపారాలలో అన్ని విధాలుగా మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుందండి.
అన్ని విధాలుగా మీ జీవితం రేపటి రోజున సుఖ సంతోషాలతో అష్టైశ్వర్య అష్టైశ్వర్యాలతో నిండిపోవాలని, రేపటి రోజున సంతోషంగా ఉంటారని కనిపిస్తుందన్నమాట. అంటే ఏదైనా కానీ ఇటువంటి వ్యక్తులు మనల్ని ఎప్పుడెప్పుడు తొక్కేయాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నటువంటి వ్యక్తులకు ఆ భగవంతుడే తప్పకుండా సమాధానం చెప్తాడని మీరు భావించి తప్పకుండా వారికి దూరంగా ఉండడం వల్ల మీ జీవితం చాలా సంతోషమయం, సుఖమయంగా ఉంటుంది. చూశారు కదండి kumbarashi వారికి ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.